గుడ్ మార్నింగ్ అండి, ప్రైజ్ లార్డ్. మనము ఇప్పుడు ఏషియన్లోనే బిగ్గెస్ట్ చర్చ్ కరుణాపురానికి వెళ్తున్నామండి. ఇది వరంగల్కి సంబంధించింది. ఇక్కడ నుంచి ప్రారంభం అండి. ఇది మనం చర్చ్ ఎంట్రన్స్. ఇది చర్చ్ లోపలికి ఇప్పుడు మనం పోతున్నాము. ఇది ఏషియాలోనే పెద్ద చర్చ్ అంటండి. అసలు ఇంత పెద్ద చర్చ్ ఎక్కడా లేదు. అయినా కూడా మనకి చాలామందికి ఈ చర్చ్ గురించి ఇంకా తెలియదు అంటే అది అర్థం చేసుకోవాలి. ఇంకా ఏంటంటే చర్చ్ అసలు ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారంటే నిజంగానే వరల్డ్లో నెంబర్ 1 అనిపించిందండి మేము చూసాక. మన జెరూసలేంకి వెళ్ళి మట్టి అవి తీసుకొచ్చి ఎంతో కష్టపడి అక్కడ ఉన్న ఏదైతే దేవుని శక్తి ఉందో అది ఇక్కడ కూడా ఉండాలని, ఇక్కడ కూడా ప్రతిదీ ఇక్కడికి వచ్చిన భక్తులకి దేవుని దీవెనలు నిండుగా ఉండాలని అప్పటి పాస్టర్లుగా ఎంతో కష్టపడి దీన్ని తీర్చిదిద్దారంట. ఎక్కడెక్కడి నుంచో అద్భుతమైన ఇవి తీసుకొచ్చి ఇక్కడ సృష్టించారు. ఇక్కడ మార్నింగ్ నుంచి నైట్ వరకు వచ్చి ఉండొచ్చు. ఎంతోమంది ఒక మన క్రైస్తవులకి ఇది ఒక మంచి దేవుని మందిరంగా తెలపొచ్చు. ఇక్కడ వంటలు చేసుకోవడానికి అన్ని రకాల వీలు కలుగుతుంది. మనకి చర్చ్ ఇది లోపలికి వెళ్ళడానికి ఇది మెయిన్ ప్లేస్ అండి. ఇక్కడ చిన్న స్తంభం ఉంటుంది. ఇక్కడ పిల్లలు ఫొటోస్ దిగనీకి అవి చేస్తున్నారు. అసలు కేరుబులు అయితే దేవదూతలు నాలుగు వైపులా కేరుబులతోటి చర్చిలో ఎక్కడ చూసినా దేవదూతలు కేరుబులు ఊదుతూనే కనిపిస్తారండి ఇక్కడ. అసలు లోపల కానీ బయట కానీ ఎంత సుందరంగా తీర్చిదిద్దారంటే అద్భుతం అండి. మన క్రైస్తవులకి ఇదొక మంచి క్షేత్రంగా చెప్పుకోవచ్చు. ఇక్కడికి మా ఎంత అన్ని ప్రాంతాల నుంచి క్రైస్తవులు ఇక్కడికి చేరుకుంటారు. క్రైస్తవులే కాదు, అనేక మంది కూడా ఇక్కడికి వచ్చి దేవుని దర్శించుకుంటారు. ఈ అద్భుతమైన కళను కూడా ఒకసారి తిలకించడానికి కూడా ఎంతోమంది వస్తుంటారు. ఇంకోటి, అసలు ఇది ముఖద్వారం అండి, లోపల చర్చ్కి ముఖద్వారం. ఎంత అద్భుతంగా చెక్కారంటే అది ఊహించలేం. లోపల అండి, ఇది చర్చి లోపల ఆవరణం. ఒకేసారి చాలా 1,00,000 పైన జనాలు ప్రార్థించుకోవచ్చేమో, అంత పెద్ద ప్లేస్ ఉంది. అంత విశాలమైన ప్లేస్ అండి. ఇక్కడ కింద కూడా కట్టేటప్పుడు జెరూసలేం నుంచి తీసుకొచ్చిన మట్టితో ఇటుకలు తయారు చేసి ఆ కింద వాటిని కట్టారని ఇక్కడ రాశారు. విన్నాను కూడా నేను. ఇది పైన కింద ఇలా పైన ఒక ఫ్లోర్, కింద ఒక ఫ్లోరు. చాలా అసలు సండే కానీ మామూలు టైంలో వస్తే ఇక్కడ ఒకటి ఎంతో అద్భుతంగా జనాలు ఉంటారంట. మేము అనుకోకుండా శనివారము సోమవారం వచ్చాము. ఇక్కడ కూర్చుని ప్రార్థిస్తే అసలు మనకి ఎంతో అద్భుతంగా అనిపించిందండి. జెరూసలేం నుంచి తెచ్చిన ఇటుకలు అవన్నీ ఇటుకలతోటి కట్టే ఫోటోలు ఉంటాయి. ఆ ఇటుకలతోటి అన్నీ ఇక్కడే తయారు చేసి ఇక్కడే అన్నీ చేసి ఇక్కడే కట్టారంట అండి. అద్భుతంగా కట్టెలు కానీ అవి ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి బండలు కానీ అన్నీ మనకి దేవుని శక్తి ఎక్కడ ఉందో అక్కడి నుంచి తీసుకొచ్చి అన్ని రకాల ఇక్కడ మనకి చూపిస్తున్నారు వీళ్ళు. ఇగో ఇటుకలు ఇవన్నీ వీళ్ళు పాస్టర్ గారు వీళ్ళందరూ ఎంతో కష్టపడి దీన్ని తీర్చిదిద్దారండి. ప్రతిదీ మనం చూడాలనుకుంటే కనుక వెళ్ళి ఒకసారి ప్రతి క్రైస్తవుడు చూడదగ్గ ప్లేస్ అండి ఇది. ప్రతి క్రైస్తవుడు ఒకసారి వెళ్ళి ప్రార్థించవలసిన ప్రాంతం అండి ఇది. ఎందుకంటే ఎంతో అద్భుతమైన ప్రాంతం. మనం కూడా ఇలాంటి చర్చిలకి అవి వెళ్ళి వాటిని కూడా మనం డెవలప్ చేసుకోవాలి. ఈ ప్రాంతాన్ని ఒక మంచి మనం చెన్నైలో వాటిలో చూసాము, కానీ ఇక్కడ కూడా ఇంత పెద్దగా ఉంది, ఇంత పెద్ద ప్లేస్లో ఉంది అని వీళ్ళు మనకి తెలియాలని ఇంత చేశారు. ప్లీజ్ మీరు కూడా ఒకసారి విజిట్ చేసి రండి. Thank you.